కేబినెట్ భేటీలో సీఎం వర్సెస్ మంత్రిది ఒక పంచాయతీ జరిగింది, ఒకసారి చూడాలిరా. కేబినెట్ భేటీలో సీఎం వర్సెస్ మంత్రి రేవంత్ తుమ్మల మధ్య మాటల యుద్ధం. మీ భాష పద్ధతి బాగలేదన్న మంత్రి తుమ్మల, ఏం చేయాలో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, ఎవరి పరిధిలో వాళ్ళుంటే మంచిదన్న సీఎం. ఆరు గ్యారంటీల పైన మాట్లాడబోయిన తుమ్మల, విని విననట్లుగా లైట్ తీసుకున్న సీఎం. మంత్రుల మాటకు విలువలేదా అంటూ మీటింగ్ మధ్యలో వెళ్ళిపోయిన తుమ్మల. చెప్తారు కదా రేవంత్ రెడ్డిగా అదే కేసీఆర్కు సంబంధించి గిట్లుండేది ఉంటే ఆ ఏది దత్తత పుత్రిక పత్రికలు ఓ అయ్యా ట్యాగ్ లైన్ లేచి మామూలుగా ఉండకపోయాల, మొత్తం పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాసు, కానీ రాయలే. తుమ్మల నాగేశ్వరరావు అనే మంత్రి గారు ఏం చెప్పిండో తెలుసా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుమ్మల నాగేశ్వరరావు మధ్య మాటల యుద్ధం జరిగినట్లుగా తెలుస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఆదివారం రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. దానికి ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారు. రండా అంటూ బూతులు తిట్టారు. ఇదే విషయాన్ని కేబినెట్ భేటీలో మంత్రి తుమ్మల ప్రస్తావించినట్లుగా సమాచారం. మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, సీఎం హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు కావు అని రేవంత్ను నిలదీసినట్లుగా తెలుస్తుంది. దీంతో మరింత అసహనానికి గురైన సీఎం రేవంత్ నా హోదా ఏంటో, నేను ఎలా మాట్లాడాలో నాకు ఎవరు చెప్పాల్సిన పనిలే, ఎవరి పరిధిలో వాళ్ళుంటే మంచిది అన్నట్లుగా విశ్వసనీయ వర్గాల చెప్పే మాట. కాసేపు ఆగి ఆరు గ్యారంటీల విషయంలో కూడా తుమ్మల ఏదో అంశాన్ని లేవనెత్తే లేవనెత్తాలని చూసినా సీఎం రేవంత్ పట్టించుకోకపోవడంతో ఆయన అసంతృప్తితో కేబినెట్ మధ్యలో నుంచి వెళ్లిపోయారనేది ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారి యొక్క భాషను, వారి యొక్క మాటలను మార్చుకోవాలని చెప్పారు. చెప్తే ఏం జరిగింది? నువ్వెంతనో, నీ అర్హత ఏందో, నీ పరిధి ఏందో గాన్నే ఉండు, నువ్వు నాకు చెప్పేటూ నీ గాలే అన్నాడు. పాపం తుమ్మల నాగేశ్వరరావు అయితే మాజీ మంత్రిగా పనిచేసిండు కదా ఓ జమానా నుంచి ఇప్పటి వరకు, మరి అలాంటి అయినా ఒక సలహా అయితే తీసుకోలేకపోయిండు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆరు గ్యారంటీల విషయంలో ఏదో ఒక సలహానో అంశాన్ని లేవనెత్తే ప్రయత్నం చేస్తే కూడా పట్టించుకొని పట్టించుకోనట్టుగా వ్యవహరించాడు. దీంతో ఏమనిపిస్తుంది, ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి సుర్రున కాలుతుంది. తర్వాత ఏమవుతుంది, జర్రన జారుకుంటాం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అదే చేసిండు, అంతే. ఇప్పుడు తెలంగాణ బిడ్డలారా మీరు ఒకసారి ఆలోచించండి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల యొక్క భాష మారాల్సిన అవసరం వందకు వంద శాతం ఉంది. నాలుగు కోట్ల మంది బిడ్డలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యమంత్రి ప్రసంగాన్ని వింటారు. ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేయబోతున్నారు అనేది వింటారు. దాంట్లో వాళ్ళ యొక్క మంత్రి వర్గం అంటే వాళ్ళకు ఒక బలం అన్నట్టు. ముఖ్యమంత్రి తర్వాత మంత్రులు మంత్రులందరూ కూడా పూర్తి స్థాయిలో అన్ని శాఖలకు అన్ని రంగాలకు సంబంధించి సంక్షేమ పథకాలను వాళ్ళ వాళ్ళ శాఖల కిందికి వస్తాయి కాబట్టి వాళ్ళందరూ ప్రజలకు అందే విధంగా పనిచేస్తారు.
ముఖ్యమంత్రి పీఠం అయితే దానికి కింద ఉన్న చక్రాలన్నీ మంత్రులు అన్నట్టు. అలాంటి మంత్రులు సలహాలు సూచనలు ఇస్తే కూడా పట్టించుకోని పరిస్థితులలో సీఎం గారి అహంకార పూరితమైన ధోరణి ఉంది అంటూ బయటికి వచ్చి వాళ్ళ అనుచరుల దగ్గర చెప్పి బాధతోనే తుమ్మల నాగేశ్వరరావు వెనుదిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడ్డది. నేను చెప్తున్నా కదా, రేపు రేపు ఇంకా మీరు చాలా ఉంటాయి చూడాల్సింది. మీరు రేపు రేపు ఇంకా చాలా ఉంటుంది.